Hi friends, welcome to my channel. Mitra Lucky గుచ్చి చెప్తూ సంబరపడిపోతూ ఉంటాడు. అప్పుడు లక్కీ నా చేతులకి రావడంతో నేను నీకు దూరమయ్యానన్న విషయం కూడా, బాధని కూడా మర్చిపోయాను లక్ష్మి అని అంటూ సంతోషపడుతూ ఉండగా ఇక లక్ష్మి ఇలా అడుగుతూ ఉంటుంది, ఎప్పుడూ కూడా లక్కీ తల్లిదండ్రుల గురించి మీరు ఆలోచించలేదా, ఎంక్వైరీ చెయ్యలేదా అని లక్ష్మి అడుగుతుండగా, లేదు చెప్పాను కదా, వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తే లక్కీ నాకు ఎక్కడ దూరం అవుతుందో అని భయపడ్డానే తప్ప వాళ్ళ గురించి నేను ఎంక్వైరీ చెయ్యలేదు అని మిత్ర అంటుంటాడు. అప్పుడు లక్ష్మి మళ్ళీ లక్కీ ఎప్పుడు మిమ్మల్ని అమ్మేది అమ్మేది అని అడుగుతూ ఉంటే మీరేం సమాధానం చెప్పేవాళ్ళు అని అంటూ ఉండగా, తను నన్ను అడిగేది కానీ నేను సమాధానం చెప్పకపోయేవాడిని. తెలుసు కదా, ఆ మధ్యలో భారతి అనే ఒక ఆవిడ లక్కీ కన్నతల్లినంటూ వచ్చింది. అప్పుడు నేను ఎంత బాధపడ్డానో నువ్వు చూసావు కదా అని మిత్ర అడుగుతుండగా, అవునండి మీకు లక్కీ అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, ఆ ప్రేమే మిమ్మల్ని కాపాడుతుందని కూడా నాకు తెలుసు, చిన్నప్పుడు తను రావడం వల్లే మీరు బాధ నుండి బయటపడ్డారు అని లక్ష్మి అంటూ ఉండగా, అవును లక్ష్మి, అప్పుడు నువ్వు లేని లోటుని లక్కీ నాకు తీర్చింది, ఇప్పుడు నాకున్న గండాల నుండి కూడా తను నన్ను రక్షిస్తుంది, నిజంగా లక్కీ నాకు అదృష్ట దేవతే అని అంటూ మెడకలు విడిచి సంతోషంగా తింటూ ఉంటాడు మిత్ర. ఇవన్నీ చాటు నుండి చూస్తున్న మనీష లక్కీ గుచ్చి లక్ష్మి ఎక్కువగా ఆలోచించకుండా చెయ్యాలి, మిత్ర నాకు దగ్గరవుతున్నాడు అని తనని టెన్షన్ పెట్టేలా మాట్లాడాలి, అప్పుడే లక్కీ గుచ్చి తను ఎంక్వైరీ చెయ్యదు, నా మీద దృష్టి మళ్ళీ ఏదో ఒక రాంగ్ స్టెప్ తీసుకుంటుంది అని అనుకుంటూ అక్కడ నుండి డిషెస్ సర్దుతున్న లక్ష్మి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంటుంది, ఏంటి లక్ష్మి, నన్ను మిత్రని దూరం చేయడానికి చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నట్టున్నావు, కానీ నీకు ఆ ఛాన్స్ లేదులే, రేపో ఎల్లుండో నాకు మిత్ర గారికి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేసేది ఎవరో తెలుసా, స్వయంగా అరవింద్ ఆంటీ అని అనగానే, నీ గుడ్లు పీకేస్తా, అత్తయ్య గారిని అడ్డం పెట్టుకొని మా ఆయనకి దగ్గర అవ్వాలి అని చూస్తే మాత్రం నీ గుడ్లు పీకేస్తా, పరాయి ఆడది భర్త మీద కన్నేసింది అని తెలిస్తేనే గుడ్లు పీకుతుంది, నేను నిన్ను చంపేస్తా అని బెదిరిస్తూ చైర్ని గట్టిగా నెట్టేస్తుంది. దాంతో మనీషా కాలుకి దెబ్బ తగలడంతో, ఏంటి ఈ చిన్న నొప్పిని భరించలేక ఆ అని అరుస్తున్నావు, మా ఆయనకి దగ్గర అవ్వాలి అని చూస్తే రెండు కాళ్ళు విరిచేస్తా, అప్పుడు ఆ నొప్పిని ఎలా భరిస్తావు నువ్వు, మా ఆయనతో తొలి రాత్రి కావాలని ఆలోచిస్తే ఆ రాత్రిని నీకు కాలరాత్రి చేస్తా అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది లక్ష్మి. అంతేకాదు లక్కీయే మిత్ర గారికి అదృష్ట దేవత అని వచ్చే త్రయోదశి నాడు నేను నిరూపిస్తా, అంతేకాదు లక్కీ ఎవరో కూడా తెలుసుకుంటా, నీ చేతులతో నువ్వే నీ తాళిని విప్పి ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేస్తా, ఇది నా మాటగా గుర్తుపెట్టుకో అని సవాల్ చేసి లక్ష్మి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక మనీషా షాక్ అయి అలాగే నిలబడిపోతుంది. అందరూ రాత్రి పడుకుంటారు. ఇక లక్ష్మికి తన ప్రసవ వేదన టైంలో జ్ఞాపకాలు గుర్తొస్తుంటాయి. అప్పుడు తను ఒక బిడ్డని కన్నట్టు కూడా గుర్తొస్తూ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ నొప్పులు రావడం, స్పృహ కోల్పోవడం అన్నీ లక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక మళ్ళీ ఇలా అంటుంటుంది లక్ష్మి, అత్తయ్య గారు ఏమంటున్నారు, మిత్రగారి రక్తం పంచుకు పుట్టిన బిడ్డే మిత్రగారిని కాపాడుతుంది అంటున్నారు. మరి లక్కీ ఎలా కాపాడుతుంది? ఇప్పుడు నాకు రెండు కలలు వచ్చాయి. ఒకటి నాకు తెలియని బంధం, ఇంకొకటి ప్రేమ బంధం. ఈ రెండింటికి మీనింగ్ ఏంటి అని అంటూ ఒకసారి వివేక్ చెప్పిన మాటలు కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నీ గ్రూపు లక్కీ బ్లడ్ గ్రూపు ఒకటే వదిన అన్న మాటలు గుర్తొచ్చి ఈ విషయాలన్నింటికి అర్థం ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే నేను మున్నార్ హాస్పిటల్కి వెళ్ళాలి. అక్కడ నాకు డెలివరీ చేసిన డాక్టర్ని, అక్కడ ఆధారాలని, భాస్కర్ అన్నయ్యని నేను కనిపెట్టాలి అని అనుకుంటూ లక్కీ నుదుటి మీద ముద్దు పెట్టుకొని, ఎవరి తల్లి నువ్వు, చిన్నారి తల్లివి, నా మాంగళ్యాన్ని కాపాడుతున్నావు అని ముద్దుగా అనుకొని లక్కీపై చెయ్యి వేసుకొని గాఢంగా వాటేసుకొని పడుకుంటుంది లక్ష్మి. మరోవైపు నిద్రని ఆపుకోవడానికి దేవయాని అవస్థ పడుతుండగా మనీషా మాత్రం ఏమాత్రం నిద్ర రాకుండా గుడ్ల గుబ కళ్ళేసుకొని చూస్తూ ఉంటే దేవయాని వెటకారంగా ఇలా అంటుంటుంది, నేనేమో నిద్ర ఆపుకోవడానికి ట్రై చేస్తుంటే నీకు నిద్రే రావట్లేదేంటి అని అడుగుతుండగా, నేను నిద్రపోతే లక్ష్మి నా కళ్ళలోకి వస్తుంది, నా సింహ స్వప్నంలా మారింది అని మనీషా అన్న మాటలు జాను బడ్స్లో విని పడి పడి నవ్వుతూ ఉంటుంది. అప్పుడు వివేక్ వచ్చి ఏమైంది అని అడగ్గా, మనీషాకి మా అక్క సింహ స్వప్నంలా మారింది, నిద్రే రానివ్వట్లేదంట అని అంటూ వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు దేవయాని, నా కల్లోకి కూడా జాను వస్తే బాగుండు, నాకు కూడా నిద్ర ఎగిరిపోయేది అని అంటుండగా ఆ మాటలు విన్న జాను ఇంకా పడి పడి నవ్వుతూ ఉంటుంది. ఇక ఇప్పుడే వస్తానంటీ అని అంటూ పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడి వచ్చి ఆవలిస్తూ నేను పడుకుంటానంటీ అని అంటూ ఉంటుంది మనీషా. ఎందుకు ఇప్పుడే నిద్ర రావట్లేదన్నావు, లక్ష్మి కల్లోకి వస్తుందన్నావు అని దేవయాని అడగ్గా ఇక మనీషా అన్నీ తుడిచేశా, ఇక ఏ ప్రాబ్లం లేదు, నేను వెళ్ళి హాయిగా పడుకుంటా అని అంటూ మనీషా వెళ్ళిపోతుంది. ఆ మాటలన్నీ విన్న జాను అయోమయంలో పడిపోతుంది. ఏంటి, ఏం చేసింది ఇది, డబుల్ మీనింగ్లో మాట్లాడుతుంది ఏంటి అని అనుకుంటూ టెన్షన్ పడుతుండగా వివేక్ ఓదార్చి బెడ్రూమ్లోకి తీసుకెళ్తాడు. ఇక తెల్లవారగానే లక్ష్మి జయదేవ్ నందన్కి కాఫీ ఇస్తూ, నేను మున్నార్కి వెళ్ళాలి అనుకుంటున్నాను అని అంటుండగా, అవసరం లేదమ్మా, మిత్రాకి లక్కీ దూరం అయితే బ్రతకలేడు అని అంటుండగా, ఆ బంధం ఇంకా బలపరచడానికే వెళ్తున్నాను మామయ్య అని లక్ష్మి చెప్తుంటుంది. అప్పుడే బ్రేకింగ్ న్యూస్లో ఇలా ప్లే అవుతుంటుంది, మున్నార్ హాస్పిటల్ మొత్తం కాలిపోయిందని, ఆధారాలు, ల్యాప్టాప్లు, రికార్డింగ్స్ అన్నీ కాలిపోయాయని చెప్పగానే ఏంటి అని ఆశ్చర్యంగా చూస్తున్న లక్ష్మిని, లక్కీ పుట్టింది అదే హాస్పిటల్ అమ్మా అని జయదేవ్ నందన్ చెప్పేస్తాడు. దాంతో కంగారుగా పక్కకి వెళ్తుంది లక్ష్మి. ఇక అక్కడే అదంతా చూస్తున్న ఆ వివేక్ జానులు కూడా లక్ష్మి దగ్గరికి వెళ్ళి, ఇది మనీషా పని అనుకుంటాక, రాత్రి ఏదో తుడిచేసా, ఇక నాకు టెన్షన్ లేదు పడుకుంటా అని వెళ్ళి పడుకుంది, నాకు తెలిసి ఈ హాస్పిటల్ని మనీషే బూడిద చేయవచ్చు అని అంటుండగా, అవును అది నిజమే అని అనుకుంటూ మనీషా దగ్గరికి వెళ్తుంది లక్ష్మి. ఇక అప్పుడే బ్రేకింగ్ న్యూస్ని టీవీలో చూస్తున్న మనీషా చేతిలో నుండి ఫోన్ని లాక్కొని, ఏం చేస్తున్నావు, టీవీలో ఇదే న్యూస్ ప్లే అవుతుండగా మళ్ళీ ఇక్కడ మొబైల్లో ఎందుకు చూస్తున్నావు అని అడుగుతూ ఉండగా, ఏముంది చూస్తే ఏముంది, దానికి నాకు సంబంధం ఏంటి అని నిర్లక్ష్యంగా మనీషా ప్రశ్నించగా, ఎందుక నాకు లక్కీ గుచ్చి తెలియకూడదని, లక్కీకి సంబంధించిన వివరాలు నాకు తెలియకూడదని ఇలా చేసావు కదా అని అంటూ మనీషా గొంతు పిసుకొని లక్ష్మి చంపబోతూ ఉండగా అటువైపుగా వెళ్తున్న అరవింద అది చూసి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగేస్తుంది. దాంతో ఏం లేదాంటీ అని మనీషా కవర్ చేయబోతుండగా, లేదత్తయ్య గారు అని అంటూ ఈ మనీషా ఆ మున్నార్లోని హాస్పిటల్ని తగలబెట్టేసింది, బూడిద చేసింది అని లక్ష్మి చెప్పేస్తుంది. తనకెందుకు అవసరం అని అంటుండగా, లక్కీ పేరెంట్స్ గురించి మనం తెలుసుకోకూడదని ఇదంతా చేసింది మనీషా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అరవింద ఎంక్వైరీ మొదలు పెడుతుందా? లక్కీ తన సొంత మనవరాలని తెలుసుకుంటుందా? భాస్కర్ లక్ష్మికి కలుస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం.